Hi, welcome to Amma news. డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా kandukur ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు పలు జెండా ఆవిష్కరణ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. దీనిలో భాగంగా గురువారం మొదటగా పట్నంలోని బీఆర్ ఆక్స్ఫోర్డ్ ఒలింపియాడ్ స్కూల్లో జాతీయ జెండాను ఎగురవేశారు. ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయులు వారికి ఘన స్వాగతం పలికారు. కార్యక్రమంలో విద్యా సంస్థల చైర్మన్ ఉన్నం భాస్కర్రావు, బండి వెంకటేశ్వర్లు, బాలభాస్కర్రావు, నరేంద్రబాబులు పాల్గొన్నారు. అనంతరం మున్సిపాలిటీ ఆఫీసు, ఏరియా వైద్యశాల, ప్రభుత్వ హైస్కూళ్లలో జెండా ఆవిష్కరణ కార్యక్రమాల్లో ఎమ్మెల్యే పాల్గొన్నారు.
One, two, one, two, one, two, three, one, two, one. One, two, one, two, three. Hey, hey, don't move. Come back. Stand in your places. One, two, one, two, three. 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 One, two, one, two, one, two, one, two, one, two, one, two, one, two. Jai bolo Bharat Mata ke. Jai bolo Bharat Mata ke. Jai bolo Bharat Mata ke. Be seated without noise. Don't make noise. All of you be in line. Check your line whether you are in line or not. All of you. Now, a patriotic song by tenth class student.
స్వాగతం పలుకుతూ శ్రీయుత కమిషనర్ గారు పుష్పగుచ్చం ఇచ్చి ఆహ్వానం పలుకుతున్నారు.
ఎమ్మెల్యే గారికి స్వాగతం, శుభ స్వాగతం. ముందుగా గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా మహాత్మా గాంధీజీ గారికి పుష్పాంకనం చేయడం జరుగుతుంది. పుష్పాంజలి ఘటించిన తర్వాత మిగతా కార్యక్రమాలు ఏర్పాటు చేసుకుందాం.
సార్ కొద్దిగా సైడ్ రా.
बोलो स्वतंत्र भारत के, बोलो स्वतंत्र भारत के, महात्मा गांधी जी के, महात्मा गांधी जी के, बोलो स्वतंत्र भारत के।
చూసుకో.
దశరథన్ ఏం చేస్తాడు తెలుసా? ఇంకొకటి ఎమ్మెల్యేలు కాబట్టి అతను ఏం చేస్తున్నాడు దిగని చూస్తున్నాడు.
తదుపరి కొబ్బరికాయ కొట్టవలసిందిగా కోరుచున్నాం. మీరు కొంచెం వెళ్తే మన ట్రూప్ ఏది? మన ముందరే, మన ముందరే. అజయ్ ఇటు వచ్చేయండి అందరూ. ఒక చిన్న విషయం గమనించాలి. సెల్యూట్ చెప్పినప్పుడు ఎవరు చప్పట్లు కొట్టొద్దు. పతాక ఆవిష్కరణ చేసిన వెంటనే దయచేసి చప్పట్లు కొట్టొద్దు, చప్పట్లు కొట్టొద్దు. చెప్తాను సార్. కట్టేయండి. ఇప్పుడు ఇప్పుడు Flag salute! Salute! Order! Flag Salute! Order! Flag salute! Salute! Order! Vande Mataram, Vande Mataram, సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం వందే మాతరం. శుభ్రజ్యోత్స్న పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళశోభిని సుహాసిని సుమధురభాషిణి సుఖదాం వరదాం. ఈనాటి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ముందుగా మన పురపాలక సంఘ మేనేజర్ గారిని ప్రస- ప్రసంగించవలసిందిగా కోరుచున్నాం. సార్, మేనేజర్ గారండి, క్లుప్తంగా రెండు నిమిషాలు పూర్తి చేయాలి. ఎమ్మెల్యే గారి మిగతా చాలా కార్యక్రమాలు.
Attention! Stand at ease. Attention! Stand at ease. డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు kandukur శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు గారిని సగౌరవంగా ఆహ్వానిస్తున్నాము. సూపరింటెండెంట్ ఇంద్రాణి మేడం కూడా ముందుకు రావాల్సి కోరుతున్నాం. అదేవిధంగా ఆర్ఎంఓ సార్ వెంకరెడ్డి సార్ని కూడా ముందుకు రావాల్సి కోరుతున్నాం. అదేవిధంగా ఎన్ఎస్ మేడం. అటెన్షన్! నేషనల్ సాంగ్ పాడుకుందాం. వందే.
కానీ మేడం. No. ముందుగా దేశ ప్రజలకు అలాగే ఈ నియోజకవర్గ ప్రజలకు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అలాగే హాస్పిటల్లో సిబ్బందికి అలాగే పత్రికా సోదరులందరికీ కూడా స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మనం స్వతంత్రం రాకముందు బ్రిటిష్ వాళ్ళ పాలనలో అనేక ఇబ్బందులు, ఒక బానిస బతుకులా ఉండే పరిస్థితి, ఎంతోమంది త్యాగమూర్తులు వాళ్ళ కృషి ఫలితమే ఈరోజు మనం ఇంత పెద్ద ప్రజాస్వామ్య దేశంలో మన అందరం కూడా ఒక సెక్యూర్ లైఫ్ అనుభవిస్తూ ఉన్నామంటే వాళ్ళందరినీ కూడా ఈ ఆగస్టు పదిహేను రోజున స్మరించుకుంటూ జరుపుకునే దినోత్సవం ఈ ఆగస్టు స్వతంత్ర దినోత్సవం. ఈ కార్యక్రమం మన అందరం కూడా మన ఫ్యామిలీ గురించి ఎంత జాగ్రత్తలు తీసుకుంటాం, ఈ దేశభక్తి కోసం కూడా అదే విధంగా మనం పాటుపడాలని చెప్పి, అలాగే స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఆంధ్రప్రదేశ్ కోసం ఏడు పదుల వయసులో కష్టపడుతున్నారో మనందరం కూడా మనకు చేతైన వరకు ఈ రాష్ట్రం కోసం, ఈ దేశం కోసం కృషి చేయాలని చెప్పి పిలుపునిస్తూ సెలవు.
డొనేట్ చేశారు. మనకి ముఖ్యంగా అవసరమైన దాని ట్వంటీ థౌజండ్ లో భాగంగా మనకి మన హాస్పిటల్కి అవసరమైన కొన్ని నాలుగు వీల్ చైర్లని తెప్పించమన్నారు. వాటిని తెప్పించడం జరిగింది. ఇప్పుడు వాటిని మన హాస్పిటల్కి వడపర్తి మల్లేష్ గారు, వడపాటి వడపాటి వడపాటి.
ఏమి పచ్చడి గ్రామం.
ఈ సందర్భంగా మన బొడపాటి మల్లేష్ గారు, thank you sir, thank you very much. మీ స్ఫూర్తితో ఇంకా చాలా మంది ఇదే విధంగా దాతలు ముందుకొచ్చి మన హాస్పిటల్కి అవసరమైన
హలో.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.